Chowdary గారు,
అన్నా
మీకు అభినందనలు, కొత్త బ్యానర్ స్టార్ట్ చేసినందుకు శుభాశీస్సులు.
thank you అన్న, thank you.
Bommarillu banner మార్చడానికి కారణం ఏంటి?
బొమ్మరిల్లు బ్యానర్ మార్చిందని ఎవరు చెప్పారు ఫస్ట్?
అంటే ఈ న్యూ టాలెంట్ రోర్స్ అనే బ్యానర్, కొత్త బ్యానర్ స్టార్ట్ చేశారు కదా.
బొమ్మరిల్లు బ్యానర్కి ప్రొడ్యూసర్ నేను.
ఓకే
నేను ఓన్లీ దీనికి కూలీ పని చేస్తున్నానన్నా.
ఓకే
వినాయకరావు గారు, మీరు అల్లూరి సీతారామరాజు ఊటీలో షూటింగ్ వెళ్ళి రామారావు గారిని ప్రశ్నించారు, రాజకీయాల్లోకి వచ్చారు. మీరు కొత్త ప్రశ్న వేస్తూ నన్ను దేనికి పంపిద్దామని చూస్తున్నారు. అయితే ఏంటంటే అన్న, ఆ బొమ్మరిల్లు బ్యానర్కి నేను ప్రొడ్యూసర్ని, దర్శకుడిని కూడా ఆవిడ సమర్పిస్తారు. ఈ బ్యానర్ ఏంటంటే ఆవిడ full time producer with the support, backing support of his her friends, America friends ఆవిడకి సపోర్ట్ చేస్తుండగా ఆవిడ వాళ్ళ త్రూ ఆవిడ ప్రొడ్యూస్ చేస్తుంటుంది. సో దానికి ఓన్లీ నేను మాత్రమే ప్రొడ్యూసర్, నేను డైరెక్షన్ మాత్రమే చేస్తుంటాను.
ఓకే. తర్వాత మీరు
ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే ఏమీ లేదు. అది ఉద్దేశం ఏంటంటే మధ్యలో త్రీ టూ వన్ ఏమీ లేదు,
ఏం లేదు. ఓకే, మీరు ntr అభిమాని అన్న సంగతి అందరికీ తెలిసింది. పర్టికులర్గా పాతాళ భైరవిలో ఈ ఆ గెటప్ స్టిల్లు దీనిలో వాడుకోవటానికి ప్రత్యేక రీజన్ ఏమైనా ఉందండి?
అది దాంట్లో ఏం లేదు. ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు తనకి న్యూ టాలెంట్ రోర్స్ అని ఈ సినిమా ద్వారా కొత్త ప్రతిభ గర్జిస్తుంది ఇక్కడ అన్నప్పుడు ఆయన ఎర్లీ డేస్లో ఒక ఆట ఈ సినిమా తర్వాత నుంచి ఆయన స్టార్గా పరిణామం చెందారు. ఈ సినిమా టైంకి ఆయన కొత్త ప్రతిభలాగానే ఉన్నారన్నమాట. కొత్త ప్రతిభకు ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలన్న ఒక ఉద్దేశంతోనూ పెట్టాం అది. అప్పటికింకా దీని తర్వాత సూపర్ స్టార్ అయ్యారు ఆయన. అది అవును
ఈ సినిమాతో ఈ సినిమాతో స్టార్ అయ్యారు. ఓకే.
వైఎస్ గారు సార్, ఇక్కడ నేను వెంకట్ ntv sir.
అన్న.
Congratulations మరొక
పేరు మీ పేరు చాలా ప్రాముఖ్యం చెందిందన్న. టోపీ మార్చినా కూడా మర్చిపోతారు మళ్ళీ.
<laughs> ఓకే సార్.
అది చెప్పండి అన్న.
సార్, మీరు మొత్తం నందమూరి హీరోస్తో చేస్తున్నారు. అంటే హరికృష్ణ గారు, తర్వాత బాలకృష్ణ గారు, ఆ తర్వాత ఇప్పుడు జానకిరామ్ గారి అబ్బాయి, మధ్యలో ఎన్
ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం అండి. ఫస్ట్ మీరు అడిగిన దాంట్లోనే మోస్ట్ నేను ఎవరు ఫ్యాన్ అండి? ర్యాపిడ్ ఫైర్. నేను ఎవరు ఫ్యాన్ని?
ntr గారి ఫ్యాన్.
నాకు ఎవరు ఇచ్చారు బ్రేకు?
ntr గారు, అక్కినేని గారు, అక్కినేని గారు అదే.
ఆపోజిట్ కాంపౌండ్ కదా.
నీ
ఒక్క నిమిషం వినండి ముందు. మీరు ఫస్ట్ మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను.
నేను ఇంక అడగలేదు.
నాకు నాకు అడిగిన దాన్ని ముందు అడిగిన దాన్ని ఒబ్బే చేయకూడదుగా నేను ముందు.
ఓకే సార్, చెప్పండి.
కాంట్రడిక్షన్ అక్కడ ఉన్నప్పుడు దాన్ని క్లారిటీ ఇచ్చి నెక్స్ట్ ఆన్సర్కి వెళ్ళాలి. సో నేను రామారావు గారి వీరాభిమాన్ని. ఇందాక నేను చెప్పిన దాంట్లో కూడా ఉంది అది. అగ్నిపుత్రుడు సినిమా పనిచేస్తున్నప్పుడు అక్కినేని నాగేశ్వరరావుతో పరుచూరి గోపాలకృష్ణ గారు డైలాగ్స్ రాయటకు వచ్చినప్పుడు One seventy five days Ramarao గారికి ఎక్కువ, నాగేశ్వరరావు గారికి ఎక్కువ అనే డిస్కషన్ వచ్చినప్పుడు ఎవరికి ఎక్కువ అనే సినిమాల విషయంలో నాగేశ్వరరావు గారితో అన్నపూర్ణ స్టూడియో సెట్స్లో బయట విరామ సమయంలో మాట్లాడుతూ డిస్కస్ చేస్తూ వాదోపవాదాలు చేస్తుండేవాళ్ళం. అవన్నీ ఆయనకి తెలుసు, నాగార్జున గారికి తెలుసు. నేను రామారావు గారి అభిమానిని. తర్వాత బాలకృష్ణ గారికి అభిమాన సంఘాలకి లెటర్స్ కూడా, బాలకృష్ణ గారికి అభిమాన సంఘం పెట్టి హై మద్రాసు వెళ్ళి అభిమాన సంఘం లెటర్స్ అన్ని కూడా నేను కండక్ట్ చేశాననే విషయం తెలుసు. సో వాళ్ళు నాగార్జున గారు అవకాశం ఇచ్చారు నాకు. తర్వాత నాగార్జున గారే హీరోగా అవకాశం ఇచ్చారు. తర్వాత నేను సొంత బ్యానర్ పెట్టుకుని అప్పుడు నేను వెళ్ళి హరికృష్ణ గారితో సినిమా తీశా. తర్వాత నాకు ఎవరు అవకాశం ఇచ్చారని మూడో సినిమా మహేష్ బాబు ఇచ్చారు. నేను గుడివాళ్ళు ఎవరితో గొడవ పడుతుండేవాడిని అండి, కృష్ణ గారి ఫ్యాన్స్తో గొడవ పడుతుండేవాడిని, కొట్టుకుంటుండేవాళ్ళం.
కృష్ణ గారి ఫ్యాన్స్.
అందుకని నా ప్రశ్నలో సగం బేస్ లేదు.
నాకు వచ్చిన మీరు వింటే పూర్తిగా, మీరు పూర్తిగా వింటే అప్పుడు నేను చెప్తాను సార్.
ఆహా, ఓకే,
నేను నేను అడిగేది ఏంటంటే హరికృష్ణ గారితో చేశారు, బాలకృష్ణ గారితో చేశారు.
ఇప్పుడు ఓకే, నువ్వు చెప్పండి చెప్పండి. వీళ్ళిద్దరితో కూడా చేశాను కదా ముందు, నాగార్జున గారు మహేష్ బాబుతో.
నేను నేను చెప్పేది వినండి సార్, నేను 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 అడిగేది వినండి మీరు పూర్తిగా.
ఓకే, చెప్పండి.
ఆ తర్వాత ఇప్పుడు జానకిరామ్ గారు వాళ్ళ అబ్బాయితో చేస్తున్నారు, మధ్యలో జూనియర్ ntr గారు మిస్ అయ్యారు.
చేస్తున్నాను. ఓకే,
ఎందుకు అయిపోయారు? మీరు మిస్ చేశారా లేకపోతే ఆయన ఆయనకి ఒప్పుకోలేదా, బిజీ అయిపోయి? నేను ntr గారి గురించి అడుగుతున్నాను.
నేను చేసేదే సినిమాలు ఒక వన్ ఇయర్కి, టూ ఇయర్స్కి, త్రీ ఇయర్స్కి అలా సినిమాలు చేస్తుంటానండి. నాకేంటంటే కథ నేనే రాసుకుంటాను. రాసుకున్న తర్వాత ఆ రాసుకున్న కథకి ఎవరు అవసరం అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి సినిమా తీస్తాను. అందుకని ఈ బస్సు దిగి ఇంకో బస్సు వెంటనే ఎక్కేద్దాం అన్న తాపత్రయము, కంగారు లేదు లైఫ్లో. నేను ప్రేమ వివాహం చేసుకున్నా. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఏమవుద్దండి, భార్య పట్ల విధేయతను, బాధ్యత, కుటుంబం, వాళ్ళతో కూడా సరదాగా తిరుగుతుంటాను. ప్రపంచాన్ని కళ్ళతో చూడటం కంటే కూడా, టీవీలో చూడటం కంటే కూడా కళ్ళతో చూడాలి, కాళ్ళతో నడవాలనుకుంటాను ప్రపంచంలో చూసే ప్రదేశాలు. సో అవన్నీ చూస్తూ ప్రపంచంలో అన్నీ తిరుగుతూ నేనే కథ రాసుకుని నేనే సినిమా తీసే ప్రాసెస్లో చాలామంది దగ్గరికి వెళ్ళే అవకాశం తక్కువ. కంటిన్యూటీ ఆఫ్ సినిమాలు చేస్తుంటేనే అందరి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు లాహిర్ లాహిర్ అయిన వెంటనే నేను పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ట్రై చేయొచ్చు. నేను వెంటనే ఎవరితో తీశానండి, సీతయ్య అని మళ్ళీ హరికృష్ణ గారితో తీశాను. సో నేనేంటంటే నాకు ఆలోచన నా బ్రెయిన్లో లేదు, పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళాలి లేకపోతే స్టార్డమ్ ఉన్న హీరోల దగ్గరికి వెళ్ళాలి అని ఉండదు. నాకు ఎవరు కరెక్ట్గా నా కథకు రాసుకున్నప్పుడు నాకు కన్వీనియంట్గా ఎవరు అనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను, అంతే.
వైవిఎస్ గారు,
అంటే
ఆ వెళ్ళినప్పుడు తారక్ దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు అనేది మీ ప్రశ్న అనమాట.
మీరిప్పుడు
తారక్ దగ్గరికి వెళ్ళాలనే కథ నా ఆలోచనలోకి రాలేదంటున్నాను, వస్తే వెళ్తాను.
కానీ ntr గారికి ఇష్టమైన మనవడు జూనియర్ ఎన్టీఆరే కదా, సో మీకు ఎందుకు ఆ థాట్ రాలేదు?
జూనియర్ ntr కదా,
ntr గారికి ఇష్టమైన మనవడు అని ఎవరు చెప్పారు?
ఆయనే చెప్పారు బాలకృష్ణ,
ఎవరు కాదు, అదే నేను ఒకటి చెప్తాను, అది రాసుకుని పెద్ద పారాగ్రాఫ్తో ప్రింట్ చేస్తారు రేపొద్దున.
చెప్పండి.
అట్లా కాదండి, నేను చెప్పేది అది కాదు. ఎన్టీ రామారావు గారికి ఇష్టమైన మనవడు అంటే మిగతా మనవాళ్ళు ఇష్టం లేదనా? మీ మీరు చెప్పేది,
బట్ అందరిలోనే ఒకరని ఉంటుంది కదా.
అంటే సార్ ఇప్పుడు
మీరు ఒక క్వశ్చన్ వేసేటప్పుడు ఒక సర్టిఫికేట్ ఇవ్వకండి.
సార్ సార్
మీరు సర్టిఫికేట్ ఇస్తున్నారండి.
చాలాసార్లు జూనియర్ ntr కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, వీళ్ళంతా చెప్పిందే కదండి ఇది.
ఆహా, ఆయన కూడా చెప్పలేదు. ఎన్టీ రామారావు గారు జూనియర్
అంటే పబ్లిక్గా ప్రెస్ మీట్లో చెప్పలేదు కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర చెప్పారు కదా.
ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషమేనండి. తారక్ గారు కూడా చెప్పలా, ఏది రామారావు గారికే నేను ఇష్టమైన మనవణ్ణి, నేను ఒక్కడనే ఇష్టమైన మనవణ్ణి. ఎన్టీ రామారావు, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్టీ రామారావు గారికి నేను ఎన్టీ రామారావు గారికే ఆయన ఇష్టమైన మనవడు అన్నారు. అది మీరు స్ట్రెస్ చేశారు. ఆయన ఒక్కడే ఇష్టమైన మనవడు కాదు, ఎన్టీ రామారావు గారికి అందరూ సమానమే. అలాగే ఎన్టీ రామారావు గారిని అభిమానించే వాళ్ళందరికీ అభిమానులు, వంశ వీరాభిమానులందరికీ రామారావు గారి కుటుంబంలోని అందరూ సమానమే.
కానీ రామారావు గారు తన పేరుని ఈ మనవడికే పెట్టారు, అది ఒకటి మీరు గుర్తు.
అంటే అంటే
ఆయన పెట్టలేదు, హరికృష్ణ గారు పెట్టారు.
హరికృష్ణ గారు పెట్టిన
లేదు లేదు, ntr
ఇప్పుడు మీకు
సార్,
గారు పెట్టారు.
చెప్పేదనండి, మీరు ఇప్పుడు వినా వినాయకరావు గారు రామారావు గారు పెట్టలేదు, హరికృష్ణ గారు జానకి రామ్, తారక రామ్, కళ్యాణ్ రామ్, తారక రామ్ అని ఆయన పెట్టారు పేర్లు. రామారావు గారు పెట్టలేదు,
కానీ ntr గారు యాక్సెప్ట్ చేశారు కదా సార్.
యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఇంకొకటి అడుగుతున్నాను, మీకు న్యూ టాలెంట్ రోర్ సెట్ అనే ఒక సంస్థ స్థాపించి ఒక ప్రొడక్షన్ చేయబోతున్నా, దానికి సంబంధించిన ప్రశ్నలు కావాలా? రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన, ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషమేనండి, ఆహాహా ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషమేనండి.
దీనికి సంబంధించి నేను నేను అడిగింది ఏంటంటే మీరు హీరోలు అందరిని ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఒకళ్ళు మిస్ ఎందుకు చేశారు నేను అడిగాను సార్.
నేను ఎందుకు చేయలేకపోయానో చెప్పాను. రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఇంట్లోని సంబంధించిన కుటుంబ సమ కుటుంబానికి సంబంధించిన విషయాలు, దాంట్లో ఉన్న ఇండి ఇండి ఇండివిజువల్ డీటెయిల్స్ అవన్నీ మీకు కావాలంటేనేమో అది వేరే రకమైన డిస్కషన్ పెట్టుకుని దానికి సంబంధించిన వ్యక్తులు సమాధానాలు చెప్తారండి. మేము
నేను ఇండివిజువల్ అడగలేదు, మీరు ఎందుకు మిస్ చేశారు నేను అడిగాను. ఎందుకంటే ఇద్దరు మొత్తం నందమూరి హీరోస్ను ఎక్కువ చేసింది మీరే అని నేను.
అదే నా నాకు అదే సమస్య. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను, అప్పుడు ఇంతవరకు రాలేదు అది, ఇంతవరకు అలాంటిది ఆలోచన రాలేదు. వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్తాను, తీస్తాను, అది ఓకేనా? ఇప్పటివరకైతే రాలేదు. ఇప్పుడు నాకు ఈ సినిమా అలాంటి అవకాశం ఇచ్చి సక్సెస్ ఇచ్చి ఆ తర్వాత అలాంటి కథ వస్తే డెఫినెట్గా తీస్తాను, ఓకేనండి?
ఓకే అండి సార్. ఇంకో క్వశ్చన్.
ఓకే. మీ అది ఓకేనా మీకు?
Okay
అది కూడా హ్యాపీనా అది ఆన్సర్? లేకపోతే సంతృప్తి ఉంది అందులో మళ్ళీ క్వశ్చన్ అదే
okay okay sir, ఓకే, మీరు అందరితో చేయాలని మేము కోరుకుంటాం సార్.
ఓకే.
అమ్మయ్య.